మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ దశాబ్ద ఆవిర్భావ వేడుకలను Telangana డికేడ్ సెలబ్రేషన్స్ పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు మాజీ సీఎం, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ను కేసీఆర్ ఆహ్వానించాలని భావిస్తోంది. ఈ క్రమంలో కేసీఆర్ ను ఆహ్వానించే బాధ్యతను ప్రోటోకాల్ ఇన్ఛార్జ్ Kc Venugopal కు Kc Venugopal అప్పగించిందని తెలుస్తోంది. ఇందులో భాగంగా Kcr Appointment కోసం Kc Venugopal ప్రయత్నిస్తున్నారు. అయితే కేసీఆర్ హైదరాబాద్ వచ్చిన తరువాత అపాయింట్మెంట్ ఇస్తారని ఆయన వ్యక్తిగత సిబ్బంది తెలిపారని సమాచారం. కేసీఆర్ కలిసేందుకు అనుమతి ఇవ్వగానే రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు ఇన్వైట్ చేస్తూ ఆహ్వానపత్రికను అందిస్తామని కేసీ స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.